దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందరూ బాగున్నారా? భయపడకండి, ధైర్యంగా ఉండండి. ఇంట్లో సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయా? మిమ్మల్ని విచారానికి గురి చేస్తున్నాయా? మీ పిల్లల భవిష్యత్తు సరిగా లేదని చింతిస్తున్నారా? భయపడకండి. దేవాది దేవుడు నీతిమంతుల సంతానాన్ని తప్పక ఆశీర్వదిస్తాడు. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 25వ వచనం అంటుంది, నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. అవునండి, నీతిమంతుల పిల్లల్ని దేవుడు తప్పక పట్టించుకుంటాడు, వారిని ఆశీర్వదిస్తాడు. మనము నీతిగా బ్రతికి దేవునికి ఇష్టలుగా జీవించి మన పిల్లల భవిష్యత్తు కొరకు మనం ప్రార్థిస్తున్నప్పుడు తప్పకుండా దేవాది దేవుడు మనల్ని మన పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. మన పిల్లలు ఎప్పుడు కూడా భిక్షమెత్తుకోరని వాక్యము సెలవిస్తుంది. అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు ఉంచుతాడు. వారి తలను తప్పకుండా పైకెత్తుతాడు. మీరు భయపడకండి, అధైర్యపడకండి. మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు చింతించనవద్దు. దేవాది దేవుడు తప్పక మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. వారిని ప్రయోజనకరులుగా తప్పక మారుస్తాడు. వారికి కావలసిన జ్ఞానమును, తెలివిని దేవాది దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ విధంగా ఇవ్వమని దేవుని సన్నిధిలో మనము ప్రార్థించాలి. భయపడకండి. దేవుడు మిమ్మల్ని మీ పిల్లల్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.